ఒకటి రెండు ఇస్తున్నారు కంప్లైంట్స్ అట్లా ఒకసారి ఇచ్చిన తర్వాత మళ్ళీ ఫర్దర్ వెరిఫికేషన్ మళ్ళీ వాళ్ళు ఎఫ్ఐఆర్ ఇష్యూ మళ్ళీ కమ్ బ్యాక్ సార్ అని చెప్పి వెళ్ళి ఉన్నాయి సో విఆర్ ఇన్వెస్టిగేట్ ఇన్ దిస్ కేస్ బి వెరీ ఫార్మ్ విల్ డూ వాట్ ఎవర్ వే లీగల్ గా మేము ఏం చేయాలో చేస్తాం దాంట్లో లేదు అరెస్ట్ విషయం లేట్ ఏం కాదు దాంట్లో మాకు ఇంకా మెడికల్ సర్టిఫికేట్ అవన్నీ తీసుకోవాల్సింది దాని తర్వాత మేము ఆయన నోటీస్ ఇచ్చాము ఆయన ట్వంటీ ఫోర్త్ వరకు టైం అడిగారు మేబీ అవుట్ ఆఫ్ ఇస్ కన్సర్న్ ఫర్ వెంటే దానికి మేము పర్సే మేము అగేన్స్ట్ చూపించలేము కాకపోతే ప్లస్ ఆయన ఇంజూడ్ అయినాడు కాబట్టి ఆయన వల్ల వెళ్ళి ఉంటారు కానీ చట్టం ఏ ప్రకారం ఏది తీసుకుంటే అది మేము తప్పకుండా చర్య తీసుకుంటాం అగైన్ గివ్ ఎన్ నోటీస్ మేము కూడా కోర్టు వారిని అడుగుతాము అది ఒకవేళ అంతకంటే ముందు మేము ఎగ్జామ్ చేయొచ్చా అని చెప్పేసి నోటీస్ ఇచ్చాము ఆయన బాండ్ ఎక్స్క్యూట్ చేయాల్సి ఉంటుంది డ్యూరింగ్ కోర్స్ ఆఫ్ టైమ్ సటన్లీ విల్ ఫాలో ద ప్రాసెస్ నో డి దాట్ ఆయన దగ్గర ఉన్న గన్స్ ఏవీ కూడా రాచకొండలో లేవున్నప్పుడు తీసుకోలేదు వేరే ప్లేసెస్ లో చంద్రగిరి ఉన్న గన్ ఆయన అక్కడ సరె డిపాజిట్ చేస్తారు పోలీస్ స్టేషన్ లో ఆయన ఎక్కడైనా చేయించే మేము నోటీస్ ఇచ్చాము ఆయనకి మా పోలీస్

మేము మళ్ళీ ఒక నోటీస్ ఇస్తాము ఆయనకి నోటీస్ ఇచ్చిన తర్వాత ఆయన అటెండ్ కావాల్సి ఉంటుంది ఆయన ఒకవేళ టైం కావాలంటే ఈ కెన్ రిక్వెస్ట్ సిస్టమ్ లో ఉంది అది వన్ ట్వంటీ సిక్స్ పిఎన్ఎస్ఎస్ లోన్స్ టైం వన్స్ సమ్ టైమ్స్